చాలా మంది రైతులకి అతి పెద్ద సమస్య ఏంటంటే వేరు వ్యవస్థ, విల్టు, సో మానుకుళ్ళుడు. సో ఈ సమస్య అనేది అధికంగా ఉంది కాబట్టి ఫస్ట్ మూడు స్ప్రేలు చేసుకుంటే తర్వాత నాలుగు ఐదు స్ప్రేలు కంప్లీట్గా మనకి అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మన మొక్క అనేది కాపు దశగా వెళ్ళి మొక్క అనేది హై క్వాలిటీగా మెయింటైన్ చేసి కాపు సెట్టింగ్ చేసే విధంగా ఈ ఐదు రకాల స్ప్రేయింగ్లు వీడి తోట క్వాలిటీ ఉందని చెప్పి పోయారనుకోండి, నష్టం మీకు జరుగుతుంది, వాళ్ళకి కాదు. ఎందుకంటే వాళ్ళు షెడ్యూల్ ఫాలో అవుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ Genius pro Nakshtra plus దాకా వచ్చేసరికి మంచి క్వాలిటీ వస్తుంది. సో మీరు ఎక్కడ చూస్తారు, మధ్యలో ఉన్నవన్నీ కూడా వదిలేసి డైరెక్ట్గా మళ్ళీ Genius pro Nakshatra ప్లస్కి వస్తారు. ఇక్కడ ఏమో ఆల్రెడీ నీ చేనేమో ముడతతో విపరీతంగా అసలు దేనికి పనికి రానట్టు ఉంటుంది. సో ఇది కొట్టిన తర్వాత నీకేమనిపించింది, సో ఏమో పని చేయలేదేమో అనిపించింది, ఓకేనా? సో అందుకని అలా కాకుండా మీరు ఫాలో అవుతున్నారంటే ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాకుండా. హాయ్ అండి, నమస్తే నీకు మళ్ళీ. ఈరోజు తారీఖు వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు. చాలామంది కామెంట్ చేయడం జరుగుతుంది, నలభై నుంచి యాభై రోజుల మధ్యలో ఉంది తోటలు. సో దీని తర్వాత మళ్ళీ ఒక షెడ్యూల్ ఇవ్వన్నా, గతంలో మీరు ఇచ్చిన స్ప్రేయింగ్లు కంప్లీట్ అయిపోయినాయి, నెక్స్ట్ ఏం స్ప్రే చేయాలని చెప్పి చాలామంది రైతులు అయితే మెసేజ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ కనుక గమనిస్తే నలభై నుంచి డెబ్బై రోజుల వరకు సరైన స్ప్రేలు. సో ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, సరైన స్ప్రేలు అంటే మనకి ఈ సంవత్సరం అధికంగా తెల్లదోమ ఉంది, త్రిప్స్ ఉన్నాయి, నల్లి ఉంది. సో ఎర్ర నల్లి కంట్రోల్ అవ్వలేని పరిస్థితి. దాంతోపాటు వచ్చేసరికి మనకి అధికమైన వర్షాలకి వేరుకుళ్ళు సమస్య అనేది అధికంగా ఉంది. దాంతోపాటు మనకి భూమికి టచ్ అయిన కాడ మానుమచ్చ అనేది అధికమైంది. సో ఈ కారణాల వల్ల మనం ఈ టైంలో గనక తోటని గనక అజాగ్రత్తగా ఉన్నా సో చాలా వరకు కూడా ప్రతి ఒక్క రైతు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ సరైన స్ప్రేలు అని చెప్పి హెడ్లైన్ పెట్టడం జరిగింది. అంటే సరైనవి అంటే ఇవి మాత్రమే. సో ఇవి మాత్రమే మనకి ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఉన్న పెస్ట్ని కానీ లేదంటే గనక మొక్కను రైకట్టి మంచి ఒక బుట్టాకారంలో తీసుకురావాలి అనుకుంటే ఇవి మాత్రమే మంచిగా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇక్కడ కొన్ని ప్రాబ్లమ్స్కి సంబంధించిన ఫొటోస్ కూడా నాకు కొంతమంది రైతులు ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించినవి ఎక్స్ప్లెయిన్ చేసి దాని తర్వాత ఆరు స్ప్రేల గురించి లేదంటే ఐదు స్ప్రేల గురించి ఒక మంచి షెడ్యూల్లో మీకు తోట నల్లకుండా ఒక బుట్టాకారంలో మంచి క్వాలిటీగా తీసుకునే విధంగా ఈ షెడ్యూల్ అయితే కనుక ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కళ్ళు కూడా కొంత ఇంట్రెస్ట్గా చూడండి. మనకి ఎంతసేపు ఒక మందు చెప్తే చాలు, సో దాని గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, సో లేదంటే పక్కన వాళ్ళు తెచ్చి కొట్టారు నేను కూడా అదే కొడతాను అనే కాన్సెప్ట్ని పక్కన పెట్టండి. సో చాలా మందికి ఈరోజు ఏమవుతుందంటే, సో వాళ్ళెవరో తెచ్చారు, ఒక కామెడియన్ ఒక షార్ట్ వీడియో పెట్టాడు, ఆ మందు వెళ్ళి తెచ్చుకోవాలి, లేదంటే కనుక వాడికి తూ అంటే తా తెలీదు, మందు పేరు పలకడం తెలీదు, సో ఏం జబ్బుందో చెప్పడం తెలీదు. అలాంటి వాళ్ళు వీడియోలు చేస్తే ఇవాళ మార్కెట్లో అది కొడదామా, వాళ్ళు తెచ్చి కొట్టారు, సో అలాంటివి విపరీతంగా ట్రెండింగ్లో నడుస్తూ ఉన్నాయి. సో అవన్నీ కూడా మీరు మీకు నచ్చినట్టు విధంగా గనక మూవ్ అయితే గనక ఖచ్చితంగా మన తోట మన చేతిలో ఉండే అవకాశం ఉండదు. ఎందుకంటే ఈ నలభై నుంచి డెబ్బై ఎనభై రోజులు ఖచ్చితంగా కూడా కీలకమైన దశ. ఈ దశ త్వరగా మొక్క ఎదుగుదల దశలో ఉంటుంది. సో ముడత ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. గత సంవత్సరం ఈ ప్రాబ్లం లేదు, సో ఈ సంవత్సరం విస్తీర్ణం తక్కువ పడింది. సో మీరు జాగ్రత్తగా ఉండకపోతే, సో సరైన దిగుబడి తీయకపోతే ఖచ్చితంగా నష్టపోతారు. అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొన్ని వేల రకాల మందులు ఈరోజు మార్కెట్లో ఉన్నప్పటికీ కూడా ఉన్న వాటిల్లో బెస్ట్ బెస్ట్ కాంబినేషను గత రెండు మూడు సంవత్సరాల నుంచి కనుక గమనిస్తే ఎవరి బాగా ఉంటాయని గమనిస్తే మీకే తెలుస్తుంది. సో కమల్ అని చెప్పే మందులు ఖచ్చితంగా కూడా రిజల్ట్తో సహా రివ్యూతో సహా పర్ఫెక్ట్ కాంబినేషన్స్ ఉంటున్నాయి. సో ఏ టైంలో ఏది కొట్టాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మాత్రమే వాటి గురించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కసారి వీడియోస్ కూడా క్లియర్గా వినండి. సో ఏ టైంలో ఏది కొట్టాలి అనేది అవగాహన చేసుకొని మాత్రమే మీరు కనుక స్ప్రేయింగ్ చేస్తే కనుక మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి టైం వచ్చేసరికి వన్ ఫార్టీ ఫైవ్ అయింది. ఫుడ్ తింటే ఆ వీడియో అనేది స్పీడ్గా రాదని చెప్పేసి ఫుడ్ తినకుండా ఇక్కడ మీకోసం వీడియో చేయడం జరుగుతుంది. సో ఫార్మర్స్ పెట్టిన వీడియో ఫోటోల గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ ప్రాబ్లమ్స్ అనేది ఇప్పుడు అధికంగా ఉండడం జరిగింది. వీటికి సొల్యూషన్ చెప్పిన తర్వాత మాత్రమే నేనైతే వీడియోలోకి వెళ్తాను. ఒకసారి గమనించారా? సో మొక్క అనేది వాడుబడింది. సో మొక్క వాడుబడి డల్ అయిపోయి కిందకి జారిపోయినట్టు అనిపిస్తున్నాయి ఆకులు మొత్తం కూడా. సో ఈ టైంలో అధికమైన వర్షాల్లో మొక్క అనేది ఎలాంటి న్యూట్రియన్స్ కానీ ఏమి తీసుకోకపోవడం వల్ల ఇలాంటి సమస్య అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి సమస్య ఉందంటే hydrogen peroxide six point five కానీ ఫైవ్ త్రీ పర్సెంటేజ్ కానీ సెవెన్ పర్సెంటేజ్ కానీ మీకు మెడికల్ షాపుల్లో దొరకడం జరుగుతుంది. అది ఒక లీటర్ నీళ్ళల్లో పది నుంచి పదిహేను ఎంఎల్ వరకు కూడా హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది కలిపి మొక్కల దగ్గర గనక తైవాన్ స్ప్రేతో గనక వేర్ల వైపు కొంచెం దార మీద కొంచెం స్పీడ్ పెట్టుకొని దారలాగా పెట్టుకొని మొక్కల కాడ గనక ఇవ్వగలిగితే ఈ మొక్క రికవరీ అవుతూ ఉంటుంది. సో వచ్చేసరికి చాలా మంది రైతులు అధికంగా సమస్య ఏదన్నా ఉంది అంటే మీకు బాగా వచ్చేసరికి ప్రాబ్లం ఏంటి, అన్నట్లయితే గనక విపరీతమైన వర్షాలు, విపరీతంగా మనకి మొక్క అనేది కుళ్ళిపోవడం ఒకటి, నెక్స్ట్ వచ్చేసరికి వేరు వ్యవస్థ సరిగ్గా డెవలప్ అవ్వలేకపోవడం. సో అనేక సమస్యలు అనేది చాలా మంది రైతులకి అతి పెద్ద సమస్య ఏంటంటే వేరు వ్యవస్థ విల్టు, సో మానుకుళ్ళుడు. సో ఈ సమస్య అనేది అధికంగా ఉంది కాబట్టి ఎవరికైతే ఆ సమస్య అధికంగా ఉందో ప్రతి ఒక్క రైతు కూడా సాయిల్ రక్షక్ అనేది, సో మీకు ఇంతకు ముందు మన సాయిల్ ప్రిఫర్ చేసేవాడిని, ఇప్పుడు సాయిల్ రక్షక్ అని చెప్పి తక్కువ బడ్జెట్ అంటే పదకొండు వందల రూపాయల్లోనే ఒక ఎకరానికి ఎనీ ఫెర్టిలైజర్ డైరెక్ట్ పొటాష్లో కానీ ఇసుకలో తప్ప మీకు ఈ సాయిల్ రక్షక్ అనేది ఎనీ ఫెర్టిలైజర్లో కలుపుకోవచ్చు. ఎలాంటి మందు అయినా, ఇరవై ఇరవై అయినా యూరియా అయినా. సో మీరు మందు పెడుతున్నారు అనుకుంటే కనుక మందు కట్టలో అయినా చల్లి కలుపు కొడితే, సో ఇది ఏదైతే ఈ మొక్క వేరు వ్యవస్థ నల్లబడిపోయి కుళ్ళిపోతా ఉందో వీటిని కాపాడడానికి, మొక్కని బూస్టప్ చేసి మొక్క వేరు వ్యవస్థను పెంచడానికి, ఈ వర్షాలు అధికంగా వర్షాలు ఉండడం వల్ల మొక్క వే త్వరగా నలుపుకు రాకపోవడం, వేరుకుళ్ళు సమస్యని కంట్రోల్ చేయడానికి ఈ సాయిల్ రక్షక్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. ఈ సాయిల్ రక్షక్ అనేది ఒక ఎకరానికి ఎనీ ఫెర్టిలైజర్లో ఒక లీటర్ చొప్పున కలిపి చల్లినా కానీ, లేదంటే కనుక మీరు ఏదన్నా మీకు అంటే ఒక లీటర్ నీటికి మరీ ఉధృతంగా వేరుకుళ్ళు ఉందంటే ఏం చేయాలా? సో సాయిల్ డ్రించింగ్ చేయాలంటే మొక్క వేరుల దగ్గర మనకి ఆ వాటర్ అనేది పోయాల. సో పోయాలంటే ఎలా పోయాలి? ఈ సాయిల్ రక్షక్ అనేది ఒక లీటర్కి ఒక వన్ ఎంఎల్ చొప్పున దీంట్లో గనక మా బేర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో అనేది వన్ ఎంఎల్ చొప్పున, సాయిల్ రక్షక్ అనేది వన్ ఎంఎల్ ఒక లీటర్ నీటికి, మన బేర్ ఇన్ఫినిటో అనేది వన్ ఎంఎల్ ఒక లీటర్కి, ఈ రెండింటిని మిక్స్ చేసి ఒక రెండు వందల లీటర్లో కలుపుకొని మీరు తైవాన్ పంపుతో కానీ ఛార్జింగ్ పంపుతో కానీ మీరు తైవాన్తో అయితే కనుక కొంత ఉట్టి ఇంజన్ మీద కొంత స్పీడ్ పెట్టుకొని వేరు వ్యవస్థకు పోయే విధంగా దారలాగా పెట్టుకొని స్పీడ్గా ప్రతి మొక్కలకి ఇట్లా తడిచి లోపల వేరు వ్యవస్థ వరకు కూడా పోయే విధంగా ఫోర్స్ పెట్టుకొని ప్రతి మొక్కకి గనక సాయిల్ రిన్సింగ్ చేసుకొని వస్తే గనక ఈ రకంగా ఉన్న విల్టు సమస్యకి చాలా వరకు కూడా అంటే ఎయిటీ టు నైంటీ పర్సెంట్ మీరు ఇక్కడ కంట్రోల్ చేయొచ్చు. మరొకసారి గనక మళ్ళీ ఏదన్నా బేర్ కంపెనీ వాళ్ళది గౌచో కానీ లేదంటే గనక మళ్ళీ రోకో లాంటిదో, సో ఇలా మళ్ళొకసారి కనుక మళ్ళీ చేసినట్లయితే రెండవసారి ఇలా మీకు కంప్లీట్గా వేరుకుళ్ళుని వ్యాప్తిని వేరుకుళ్ళు రావడానికి అరికట్టుతుంది. సో దాంతోపాటు మొక్క అనేది చాలా నలుపుకు వస్తుంది ఈ సాయిల్ రక్షక్ వల్ల. ఈ సాయిల్ రక్షక్ అనేది మీరు మన సాయిల్ లాంటిది తీసుకుంటే మార్కెట్లో దాదాపు పదహారు పదిహేడు వందలు అర లీటర్ తీసుకుంటే నా దగ్గరే తొమ్మిది వందల రూపాయలు తీసుకున్న పరిస్థితి. సో అలా తట్టుకోలేక అంత బడ్జెట్ మీరు పెట్టలేరు. సో దాని ప్లేస్లో అంతకంటే మించిన రిజల్ట్ ఉండేది సాయిల్ రక్షక్. ఈ సాయిల్ రక్షక్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున ఆ ఏదైతే మీరు పదకొండు వందలు పెడుతున్నారో ఆ పదకొండు వందలకి లక్ష రూపాయలు పెట్టే విధంగా, సో అంటే లక్ష రూపాయల రిజల్ట్ మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే అంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఆ మొక్కని కాపాడాలంటే సాయిల్ రక్షక్ అనేది ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సాయిల్ రక్షక్కి ప్రిఫర్ చేయండి. తక్కువ బడ్జెట్లో వస్తుంది, మంచి రిజల్ట్ కనపడుతుంది. సో ఇది ఓవరాల్గా. సో సో విపరీతంగా విల్ట్ ఉందంటే soil Rakshak one M L, Bayer Infinite one M L, ఈ రెండింటిని కలిపి మొక్కల వేర్లు చోటు పోసినట్లయితే మీకు త్వరగా రికవరీ అవుతుంది, మొక్క నలుపు వస్తుంది, ఆ వైరస్ చనిపోతుంది, ఆ విల్ట్ చనిపోతుంది. సో అలా మొక్కని త్వరగా కాపాడి త్వరగా మొక్క నలుపుకు రావడం. సో ఇప్పుడు ఉన్న వర్షాలకి త్వరగా రావాలి, మొక్క నలుపు రావాలంటే ఖచ్చితంగా కూడా సాయిల్ రక్షక్ ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున మందు కట్టలో కానీ యూరియాలో కానీ లేదంటే కనుక మీకు ఓపిక ఉందంటే మొక్కల చుట్టూ దగ్గర కానీ పోపించగలిగితే ఖచ్చితంగా ఇమ్మీడియట్గా మీకు మళ్ళీ మూడో రోజే మీకు మార్పు మీ కళ్ళల్లో నుంచి క్లియర్గా, మొక్కలో నుంచి క్లియర్గా మీ కళ్ళల్లోకి రావడం జరుగుతుంది. సో అది ఓవరాల్గా. సో సాయిల్ రక్షక్ అనేది ప్రతి ఒక్క రైతు కూడా, సో మీకు ఆ విల్ట్ ఉన్నా లేకపోయినా కానీ మొక్క ఫెర్టిలైజర్లో కానీ ఎప్పుడైనా కానీ మీరు ఒకటి రెండు సార్లు కనుక మీరు పెట్టుకున్నట్లయితే మొక్క ఎంత క్వాలిటీగా మెయింటైన్ అవుతుంది, ఎలాంటి బూజు తెగుళ్ళు, ఎలాంటి వేరు కుళ్ళుళ్ళు వ్యాప్తి చెందకుండా రాకుండా వచ్చినట్లయితే అరికట్టడానికి చాలా బాగా పనిచేస్తుంది. కాపు స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా కూడా డీలా పడే అవకాశం ఉంటుంది. లేదంటే మొక్కల దగ్గర రోకో అనేది ఒక ఎకరానికి అరకిలో చొప్పున అమోనియా సల్ఫేట్ అనేది ఒక యాభై కేజీల కట్ట చొప్పున గనక ప్రతి మొక్కకి ఇంత తేపించినట్లయితే గనక ఈ వేరుకుళ్ళు సమస్య రాకుండా పొలం త్వరగా డ్రై అయ్యే అవకాశం కనుక ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి సో అమోనియా సల్ఫేట్ అనేది మొక్కల కాడ ఇవ్వాలి. సో మొక్క నెక్స్ట్ వచ్చేసరికి ఇలా ఉన్నప్పుడు హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మొక్కల కాడ పోపించినట్లయితే ఎక్కడైతే జాళ్ళు ఉన్నాయో, ఎక్కడైతే ఇట్లా డేలా పడిపోయి ఉన్నాయో కనీసం అక్కడ వరకు అన్నా పోపించినట్లయితే ఖచ్చితంగా ఈ మొక్కలు రికవరీ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఈ రకంగా మొక్కలు ఏర్పడతాయి. సో ఈ మొక్కలు ఎప్పుడు ఏర్పడతాయి అంటే బాగా నల్లి, ఇప్పుడు నలభై యాభై రోజుల దశలో ఈ రకమైన నల్లి అనేది అధికంగా ఉంటుంది. ఇది ఆకుల అడుగు భాగా నుండి మొక్కని కంప్లీట్గా మనకి సకింగ్ చేస్తూ ఉంటుంది. సో ఈ సకింగ్ చేసి ఆకు అడుగు భాగా నుంచి వైట్గా తీసుకొస్తుంది. సో ఇలా వైట్గా తీసుకురాంగలోనే దాని మీద తెల్లదోమ సకింగ్ చేయంగలోనే మొక్క అనేది తెలుపు బారినట్టు అయిపోయి వైరస్ వచ్చిన లక్షణాలు ఖచ్చితంగా కనపడతాయి. సో కానీ దీనికి అంత బాగా వైరస్ రాలేదు, బట్ ఖచ్చితంగా కూడా ఇంకా వారం పది రోజుల్లో వైరస్ వచ్చే లక్షణాలు ఉన్నాయి. సో ఈ రకంగా ఉంది అనుకుంటే గనక ఇప్పుడు ఫస్ట్ స్ప్రేయింగ్లు అయితే గనక నేను చెప్పడం జరుగుతుంది. సో దాని ప్రకారం అంటే బ్లాక్ సల్ఫర్ ఫాస్ఫేట్, దాని తర్వాత మరొక కాంబినేషన్ చెప్తాను. సో ఈ ఈ వీటి నుంచి కంప్లీట్గా మనకి అక్కడ రికవరీ చేయొచ్చు. బట్ ఇలా ఇమ్మీడియట్ గా ఉంది అంటే బ్లాక్ సల్ఫర్ అనేది మూడు వందల గ్రాములు, ఫాస్మేట్ అనేది మూడు వందల ఎంఎల్ బాగా అడుగు భాగం వరకు కూడా తడిచే విధంగా ఈ మొక్కని స్ప్రే చేసుకుంటే మొక్క త్వరగా రికవరీ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సో మొక్క అనేది ఈ రకమైన తెగులు ఉంది, సో చుక్కాకు తెగులు ఉందంటే దీనికి నాటు అనేది వంద నుంచి నూట ముప్పై గ్రాముల వరకు కూడా వేసుకొని స్ప్రే చేస్తే కనుక ఈ చుక్క తెగులు కంట్రోల్ చే ఉండే అవకాశం ఉంటుంది. సో తక్కువ బడ్జెట్లో అయితే పాలిరామ్ ఉంటుంది. సో పాలిరామ్ అయితే మూడు వందల గ్రాములు ఒక ఎకరానికి వేసుకొని స్ప్రే చేసుకున్నా కానీ దీన్ని కంట్రోల్ చేయొచ్చు. సో నాటు అయితే కనుక కొంచెం క్వాలిటీ బాగా వస్తుంది. సో అది సో ఈ రకమైన ప్రాబ్లం ఉంటే నాటో కానీ పాలిరామ్ కానీ స్ప్రే చేసుకోండి. సో ఈ రకమైనది ఉంది అంటే ఖచ్చితంగా కూడా మనకి ఇక్కడ కూడా సరికి బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్ ఈ దీనికి కూడా త్వరగా కంట్రోల్ అవుతుంది. దీని తర్వాత గలం, సో ఇన్స్టాక్రాప్ ఆర్గానిక్ వాళ్ళది ఈ గలం అనేది స్ప్రే చేసుకున్నా కానీ తెల్లదోమ, దీని తర్వాత ఎర్రనల్లి కంప్లీట్గా ఎక్కువ డ్యూరేషన్ అయితే కనుక పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రకమైన ప్రాబ్లమ్స్ ఉంటే కనుక బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్ ఒకసారి, దాని తర్వాత గలం అనేది ఒకసారి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మీకు కంప్లీట్గా వీటి నుంచి తట్టుకు తప్ తప్పించుకునే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో వీటి గురించి మనం టాపిక్లోకి వెళ్తా మనం అయితే కనుక రివ్యూ చేసుకుంటా మీకైతే కనుక చెప్పడం జరుగుతుంది. కాబట్టి సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. సో ఈ నలభై రోజుల్లో మీకు ఖచ్చితంగా కూడా ఒక ఐదు స్ప్రేలు కనుక మనం మాట్లాడుకుంటే ప్రతి ఐదు నుంచి ఐదు రోజులకి ఖచ్చితంగా కూడా ఒక స్ప్రే చేయాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఇమీడియట్గా మీరు ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి బ్లాక్ సల్ఫరు ఫాస్మేట్. సో ఈ బ్లాక్ సల్ఫరు ఫాస్మేట్ అనేది ఎందుకు స్ప్రే చేయాలి అంటే కనుక ఆకులు అడుగు భాగాన ఖచ్చితంగా మనకి ఎక్కువగా త్రిప్స్ కానీ నల్లి కానీ ఎక్కువగా ఉండడం జరిగింది కాబట్టి కొంతమేర విపరీతమైన తెలుపు. సో ఇప్పుడు ఏదైతే మీకు ఒక మొక్కను చూపించాను కదా, సో ఈ రకమైన ఆకులు కానీ సో ఈ రకంగా మనకి ఆకులు వస్తున్నాయి అనుకుంటే కనుక కంప్లీట్గా మనకి సో ఇంకోసారి గమనిస్తే ఈ రకమైన ముడత ఎప్పుడైతే మనకి కనిపిస్తూ ఉంటుందో, సో ఈ రకమైన ముడత ఉందంటే ఖచ్చితంగా కూడా ఈ ఆకులని తెలుపు తీసుకొచ్చేది ఖచ్చితంగా కూడా మనకి ఇక్కడ బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్తో కంట్రోల్ చేయొచ్చు. బ్లాక్ సల్ఫర్ అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల నుంచి మూడు వందల ముప్పై గ్రాముల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఎందుకు మూడు వందల ముప్పై గ్రాములు కొట్టాలంటే కొంత బుట్టాకారంలో వచ్చిందంటే కనుక ఖచ్చితంగా బ్లాక్ సల్ఫర్ అనేది మూడు వందల గ్రాములు పడాల్సిందే, ఫాస్మేట్ అనేది మూడు వందల ఎంఎల్ పడాల్సిందే. ఈ రెండు బ్లాక్ సల్ఫర్ అనేది మూడు వందల గ్రాములు, ఫాస్మేట్ అనేది మూడు వందల ఎంఎల్ వేసి ఈ రెండింటిని కూడా ఆకుల అడుగు భాగాన మొత్తం కూడా తడిచే విధంగా స్ప్రే చేస్తే మాత్రమే మనకి ఈ ముడత అనేది కంట్రోల్ అవుతుంది. సో ఈ బ్లాక్ సల్ఫర్ ఓన్లీ కూడా ఎక్కడైతే తగిలిందో అక్కడ మాత్రమే ఆ నల్లి కంట్రోల్ అవుతుంది. దీని తర్వాత మళ్ళీ కూడా పది నుంచి పదిహేను రోజుల వరకు కూడా ఎక్కువగా తెల్లదోమని కంట్రోల్ చేయాలి. లేదు ఈ తెల్లగా మనకి ఎప్పుడైతే నల్లి సకింగ్ చేసిన దాని మీద ఎప్పుడైతే మొక్కని సక్కింగ్ చేస్తుందో ఈ తెల్లదోమ ఇమీడియట్ గా మనకి దొబ్బల్లాగా పైకి వచ్చే ఇగురు మొత్తం కూడా లోపలికి ముడుచుకుపోవడం, పైకి ముడుచుకుపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ రకమైన ముడత వచ్చిందో ఆ మొక్క అనేది దాని పని అయిపోయినట్టే. దాని తర్వాత ఎన్ని స్ప్రే చేసినా కానీ మనకి కంట్రోల్ అవుతుంది. కాబట్టి బ్లాక్ సల్ఫర్ ఫాస్ఫేట్ చేసిన తర్వాత మీరు ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది మీరు స్ప్రే చేసుకోండి. సో ఈ గలం అనేది గనక గమనిస్తే మీకు కొట్టే ముందు ఈ రకంగా ఉంది, ఒకసారి గమనించండి. సో మీకు కొట్టే ముందు గనక రైతు పెట్టిన ఫోటో ఇది, మీకు ఆల్రెడీ చెప్పాను. సో ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది ఎక్కువ రోజులు తెల్లదోమని ఎర్ర నల్లిని కంప్లీట్గా వాష్ చేసి మనకి ఇంతకుముందు మనం బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎఫికాన్ స్ప్రే చేసే వాళ్ళం తెల్లదోమ ఎక్కువ రోజులు ఆపాలంటే, కానీ ఇప్పుడు ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది తక్కువ బడ్జెట్లో అంటే పదకొండు వందల రూపాయల్లోనే మీకు ఎక్కువ పనితనాన్ని చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ ఏదైతే మనకి ఈ రకమైన ముడత ఉందో లేదంటే ఈ రకమైన ముడత రాకుండా ఎక్కువ రోజులు తెల్లదోమని కంట్రోల్ చేసి ఎర్రనల్లితో వచ్చిన ముడతని క్లియర్ చేయాలంటే గలం అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ కనుక స్ప్రే చేసుకున్నట్లయితే దీని రిజల్ట్ కనుక ఈ రకంగా ఉండడం జరిగింది. ఒక్కసారి కనుక మీరు గమనించినట్లయితే. సో మీరు కనుక గమనిస్తే మనకి ఏదైతే ఇందాక ఉన్న ముడతని సో ఆ మొక్కే సేమ్ ఈ రకంగా మనకి చేంజ్ అయ్యి ఒక బుట్టాకారంలో రావడానికి ఈ ఇన్స్టా క్రాప్ ఆర్గానిక్స్ వాళ్ళది గలం అనేది మంచి రిజల్ట్ అయితే కనుక ఎక్కువ రోజులు తెల్లదోమ, దాంతోపాటు పచ్చదోమ, ఎర్ర నల్లి కంప్లీట్ ముడతని క్లియర్ చేసి చాలా వరకు కూడా మనకి మొక్కని ఒక మంచి షైనింగ్తో అంటే మనకి ఒక బెనీవియా లాంటిది సింగిల్గా స్ప్రే చేసి మంచి క్వాలిటీ వస్తుంది అంతా వాతావరణం అంతా అనుకూలించినప్పుడు. సో అంతకు మించిన క్వాలిటీ అయితే కనుక ఈ గలంలో రావడం జరుగుతుంది. దాంట్లో కనుక ఇక్కడ నలభై యాభై రోజుల వ్యవధిలో మీరు నాటివ్ అనేది స్ప్రే చేయలేదంటే ఎకరానికి వంద నుంచి నూట ఇరవై నూట ముప్పై గ్రాముల వరకు కూడా ఈ నాటివ్ వేసుకున్నట్లయితే ఇక్కడ ఖచ్చితంగా కూడా ఈ దశలో మొక్క ఉన్నప్పుడు మనకి ఎక్కువగా మనకి పండాకు సమస్య, చుక్కరాగం అనేది ఎక్కువగా ఉండి మొక్క ఆకుల్ని వదిలేసే లక్షణాలు ఎక్కువగా ఉంటుంది. సో ఆకులన్నీ వదిలేసి తెగులు వచ్చి మళ్ళీ కూడా మొక్క అనేది కుదుట పడుద్ది. సో అలా పడకుండా ఉండాలి అంటే కనుక మనకి గలంతో పాటు నాటివ్ అనేది ఒక ఎకరానికి నూట ఇరవై నూట ముప్పై గ్రాములు వేసుకున్నట్లయితే కనుక మీకు మంచి రిజల్ట్ అయితే కనుక మీరు ఎప్పుడు చూడని విధంగా మీ తోట అయితే ముందుకి కొనసాగడం అయితే కనుక జరుగుతుంది. సో వీటి ప్రైస్ వచ్చేసరికి ఇది ఒక పదకొండు వందలు, అదొక ఏడు వందలు వేసుకున్న ఒక పద్దెనిమిది వందల రూపాయలతోనే మనకి ఈ స్ప్రే అయితే అవడం అవుతుంది. రెండో స్ప్రే. సో ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి ఓన్లీ నాలుగు వందల రూపాయలతోనే అవుతుంది. ఎందుకంటే బ్లాక్ సల్ఫర్ నూట యాభై రూపాయలు ఉంది. ఫాస్మేట్ వచ్చేసరికి మూడు వందల ఎంఎల్ఏ కాబట్టి అదొక రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు వేసుకున్నా కానీ మ్యాక్సిమం నాలుగు వందల రూపాయలు మించి ఫస్ట్ స్ప్రే అవ్వదు. సో మూడవ స్ప్రే వచ్చేసరికి సో మీరు ఆ ఆ రకంగా తెగులు తెలుపు వస్తుంది అంటే బ్లాక్ సల్ఫర్ ఫాస్మేటే బాగుంటుంది. ఎందుకంటే బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్ అనేది మీకు ఏది కొట్టినా వేరే పెద్ద పెద్ద మందులు తెచ్చినా కానీ ఆ రకమైన తెలుపు రంగులోకి తీసుకొస్తున్న నల్లిని కంట్రోల్ చేయలేవు. అందుకు మాత్రమే తక్కువ బడ్జెట్ ఎక్సలెంట్ రిజల్ట్తో ఉంటుంది first spray black sulphur phosphate. దాని తర్వాత గలం. సో ఈ గలం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా స్ప్రే చేయాల్సిందే. ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే విపరీతంగా తెల్లదోమ కొనసాగుతుంది, పచ్చదోమ కొనసాగుతుంది, దాంతోపాటు ఎర్రనల్లి విపరీతంగా రెండు మూడు కాంబినేషన్లు కొట్టే బదులు ఓన్లీ సింగిల్గా గలం తీసుకొని ఈ గలంలో గనక నాటివ్ గనక కలిపి కొడితే మీరు ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ వీడియో కూడా మీకు ఇక్కడ స్క్రీన్ మీద యాడ్ చేస్తాను, ఖచ్చితంగా కూడా చూడండి. సో నెక్స్ట్ వచ్చేసరికి సో నెక్స్ట్ ఎప్పుడైతే మనం మూడవ స్ప్రే గనక మనం గనక గమనించినట్లయితే ఈ మూడో స్ప్రే గనక గమనిస్తే మూవెంటో ఓడి దాంట్లోకి వచ్చేసరికి జంపు. సో ఈ మొమెంటో ఓడి కూడా మనకి ఎక్కడైతే ఫస్ట్ స్ప్రేలో తెలుపు రంగు ముడత వస్తుంది అని చెప్తున్నానో అలాంటి దాన్ని బాగా కంట్రోల్ చేయడానికైతే కనుక ఇది బాగా ఉపయోగపడుతుంది. మొక్క ఈ స్టేజ్లో ఒక బుట్టాకారంలో వచ్చి మొక్క బోధి కనపడడం అంటే ఈ ధర నుంచి ఆ ధరకి బోధి రకంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ టైంలో ఎక్కువగా ఈ తెల్లనల్లి దాంతోపాటు ఇవి త్రిప్స్ దాంతోపాటు వచ్చేసరికి తెల్లదోమ అధికంగా ఉండి ఉండడం జరుగుతుంది. ఈ రకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఈ ద ఆ దశలో ఖచ్చితంగా ఒక రకమైన నల్లి, సో ఈ తెల్లగా తీసుకొచ్చే నల్లి ఇక్కడ ఎక్కడైతే బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్ కొట్టామో మళ్ళీ కూడా అక్కడ కూడా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ మూవెంటో ఓడి అనేది సో అన్ని రకాలుగా పనిచేస్తుంది కాబట్టి మూవెంటో ఓడిని మనం ఎంచుకోవడం జరిగింది. ఈ మూవెంటో ఓడి ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వచ్చి తొమ్మిది వందల రూపాయలు మార్కెట్లో ఉంది, తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయలు. సో దాంట్లో గనక జంప్ అనేది ఒక ఎకరానికి నలభై గ్రాములు కనుక కలిపి కొడితే త్రిప్స్, తెల్లదోమ అన్ని రకాలని మనం కలగలుపుకొని మొక్క అనేది క్వాలిటీగా మెయింటైన్ చేయడానికి బాగుంటుంది. సో దీంట్లో ఇక్కడ మనకి ఏదైతే మూవెంటో ఓడిలో ఏదన్నా ఫ్లవరింగ్ ఉన్నట్లయితే కొంత డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఆ స్టేజ్లో వచ్చే ముడతల్ని కంట్రోల్ చేయడానికి మూవెంటో ఓడి బాగుంటుంది. కాబట్టి ఇక్కడ మూవెంటో ఓడి కాంబినేషన్లో జంప్ చెప్పాను. జంప్లో కాంబినేషన్ వచ్చేసరికి మళ్ళీ దాంట్లోనే ఆ ఫ్లవరింగ్ కూడా డ్రాప్ అవ్వకుండా మొక్క అనేది స్ట్రెయిన్ అవ్వకుండా ఉండడానికి అర్జున త్రిబుల్ నైన్ అనేది ఒక ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై ఎంఎల్, అంటే మూడు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మొక్క అనేది ఎలాంటి ఒడిదుడుకుల్ని తట్టుకోనైనా కానీ ఈ అర్జున త్రిబుల్ నైన్ నిలబెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఎలాంటి స్ట్రెస్ బాధ పడకుండా మొక్కకి వచ్చిన ఫ్లవరింగ్ కూడా డ్రాప్ అవ్వకుండా ఈ అర్జున త్రిబుల్ నైన్ అనేది మార్కెట్లో ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల మార్కెట్లో లీటర్ ఉంది. సో తక్కువ బడ్జెట్ ఎక్కువ ప్రయోజనాలు ఖచ్చితంగా కూడా కలిగే విధంగా మీకు ఈ మూడో స్ప్రే అయితే ఉండడం జరిగింది. మూడో స్ప్రే వచ్చి Movento O D jump Arjuna triple nine. So ఖచ్చితంగా ఎక్సలెంట్ రిజల్ట్, బెస్ట్ పర్ఫార్మెన్స్ అయితే కనుక మీ తోటలో కనిపించడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ స్ప్రే, సో నాలుగో స్ప్రే. ఇక్కడ నాలుగో స్ప్రే మూడో స్ప్రే చేసిన తర్వాత నాలుగో స్ప్రే ఇమీడియట్గా మనం చేయడానికి ఖచ్చితంగా కూడా తేమ అనేది ఎంతో కొంత అవసరమైతే ఉంటుంది. సో ఇక్కడ తేమ మీద మనక జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఇక్కడ ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది కంప్లీట్గా మొక్కని ఒక స్ట్రక్చర్ అంటే ఒక మంచి క్వాలిటీగా తీసుకొచ్చి కాపును సెట్ చేయడానికి, ఎర్రనల్లిని కంప్లీట్గా వాష్ అవుట్ చేయడానికి, దాంతోపాటు ప్రతి పూతని ప్రేరేపించడానికి, వైరస్ని తట్టుకొని మొక్క నిలబడ్డానికి ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ రివ్యూల గురించి కనుక చూస్తే యూట్యూబ్లో ఎంతమంది ఫార్మర్స్ ఇది కొట్టిన తర్వాతే నాకు కాపు సెట్ అయింది, ఇది కొట్టిన తర్వాతే నాకు వైరస్ ఆగింది, ఇది కొట్టిన తర్వాతే సో నా తోట అనేది లైన్లోకి వచ్చింది అని చెప్పిన రైతులు కొన్ని వేల మంది రైతులు ఒక సంవత్సరంలోనే ఉండడం జరిగింది. అలాంటి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది ఖచ్చితంగా కాపు స్టేజ్లో మీకు ఈ ప్రిఫర్ చేయడం జరిగింది నాలుగో స్ప్రే. సో ఈ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది అది రెండు వందల ఎంఎల్ రెండు వందల యాభై ఎంఎల్ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ అనేది రెండు వందల యాభై ఎంఎల్ ఒక బకెట్లో తీసుకొని ఇంకొక బకెట్లో వచ్చేసరికి హైడ్రోప్రో గోల్డ్ ఏరీస్ కంపెనీ వాళ్ళది హైడ్రోప్రో గోల్డ్ అనేది ఒక ఎకరానికి మూడు వందల ముప్పై ఎంఎల్ లేదంటే మూడు వందల ఎంఎల్ మనకి వేసుకొని కనుక చేస్తే ఈ హైడ్రోప్రో గోల్డ్లో ప్రోటీన్ ఉంటుంది. సో ఈ ప్రోటీన్ అనేది మొక్కకి ఎక్కడా కూడా స్ట్రెయిన్ అవ్వకుండా మొక్కకి పడిన కాయల్ని బరువు పెంచడానికి, కాటా పెంచడానికి, మంచి క్వాలిటీగా ఉంచడానికి మనం ఎలాగైతే మనం ఒక బూస్ట్ వేసుకొని పాలల్లో తాగుతూ ఉంటామో సో అలా మొక్కకి కూడా హెల్తీగా ఉంటుంది. దానికి పడిన కాయ బరువు రావడానికి, దాంట్లో ఇత్తు కూడా కొంచెం బరువు రావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ హైడ్రోప్రో గోల్డ్ దాంతో మనకి ఏదైతే మనకి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్లో వేసుకున్నట్లయితే మంచి రిజల్ట్, మంచి షైనింగ్, మంచి క్వాలిటీ, మంచి కాప్ సెట్టింగు ఖచ్చితంగా అవడం అయితే జరుగుతుంది ఈ నాలుగో స్ప్రే. నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి ఐదో స్ప్రే. ఇక్కడ జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టిన తర్వాత మళ్ళీ ఐదో స్ప్రే వచ్చేసరికి గ్యారంటీ సూపర్ అనేది ఒక ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై గ్రాముల వరకు కూడా ఒక ఎకరానికి తీసుకొని దాంట్లో గనక మీరు ఎక్స్పోనస్ కనుక వేసినట్లయితే అంటే గ్యారంటీ సూపర్తో ఎర్ర నల్లి కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, ఎక్స్పోనస్లో త్రిప్స్ కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు చేను క్వాలిటీ వస్తుంది, కాప్ సెట్టింగ్ కూడా అవుతుంది. అంటే గా నాలుగో స్ప్రే ఐదో స్ప్రే మనం దేన్ని కాన్సన్ట్రేట్ చేసాం? మొక్క పెరుగుదలతో పాటు కాప్ సెట్టింగ్ని అధికంగా మనం ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. సో అందుకు మాత్రమే ఈ నాలుగు ఐదు స్ప్రేలు అనేది చాలా కీలకమైన దశ. మొదటి మూడు ఫస్ట్ ఒకటి మూడో స్ప్రే అనేది రెండో స్ప్రే అనేది మొత్తం కూడా ముడతలకి సంబంధించి మొక్క ఎదుగుదశగా మనం కంట్రోల్ చేయడానికి ఫస్ట్ మూడు స్ప్రేలు చేసుకుంటే తర్వాత నాలుగు ఐదు స్ప్రేలు కంప్లీట్గా మనకి అన్ని రకాల పెస్ట్ని కంట్రోల్ చేసుకుంటూ మన మొక్క అనేది కాపు దశగా వెళ్ళి మొక్క అనేది హై క్వాలిటీగా మెయింటైన్ చేసి కాపు సెట్టింగ్ చేసే విధంగా ఈ ఐదు రకాల స్ప్రేయింగ్లు ఐదు స్ప్రేలు షెడ్యూల్ అయితే కనుక ఖచ్చితంగా ఉంది. సో ఈ రకంగా స్ప్రే చేయండి. ఐదో స్ప్రే క్లియర్గా మీకు గ్యారంటీ సూపర్ కానీ డిసైడ్ కానీ తీసుకోవడం మాత్రమే మంచిది. సో అంతకు మించి మరీ ఎక్కువగా తెల్లదోమ మందు కలిపినా కానీ మీకు ఫ్లవరింగ్ డ్రాపింగ్ సమస్య అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ గ్యారంటీ సూపర్ అనేది మాత్రమే మీరు ఒక ఎకరానికి మూడు వందల నుంచి మూడు వందల ముప్పై గ్రాములు వేసుకొని దాంట్లో ఎక్స్పోనెస్ వేసి కొడితే ఐదో స్ప్రే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. దీన్ని బట్టి ఫస్ట్ ఐదు స్ప్రేలులో మూడు స్ప్రేల్ని కంప్లీట్గా ఫస్ట్ స్ప్రే వచ్చేసరికి త్రిప్స్ నల్లిని కంట్రోల్ చేశాను తక్కువ బడ్జెట్లో. రెండో స్ప్రేలో ఎక్కువ లాంగ్ డ్యూరేషన్ పది రోజుల వరకు కూడా గలం. సో ఈ గలంలో పది రోజుల వరకు కూడా క్లియర్గా మనకి అసలు ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ సో ఒకటే బడ్జెట్లో ఒకటే దెబ్బ కొడితే ఇక్కడ ఫంగిసైడ్తో సహా మనకి పద్దెనిమిది వందల రూపాయల్లోనే మనకి రెండో స్ప్రే కవర్ చేశాను. మూడో స్ప్రే వచ్చేసరికి మనకి ఎలాంటి త్రిప్స్ అయినా ఎలాంటి ముడతైనా చాలా వరకు కూడా ఇక్కడ గలం తిప్పింది. గలం తిప్పిన తర్వాత మళ్ళీ మూమెంటో ఓడి జంప్ కాంబినేషన్లో మళ్ళీ మీకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. నాలుగు ఐదో స్ప్రే, నాలుగో స్ప్రే జీనస్ ప్రో నక్షత్ర ప్లస్లో హైడ్రోపో గోల్డ్, ఐదో స్ప్రేలో గ్యారంటీ సూపర్తో ఎక్స్పోనస్. ఈ ఐదు రకాల స్ప్రేలతో మీ కంప్లీట్గా అంటే మీరు వాళ్ళది ఒక వీడియో చూసి ఆ మందు తెచ్చి కొట్టారని ఒకటి, ఇంకోటి చూసి ఇంకోటి కొట్టారు వీడి తోట క్వాలిటీ ఉందని చెప్పి పోయారనుకోండి, నష్టం మీకు జరుగుతుంది, వాళ్ళకి కాదు. ఎందుకంటే వాళ్ళు షెడ్యూల్ ఫాలో అవుతూ ఉంటారు. సో ఇప్పుడు ఈ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్ దాకా వచ్చేసరికి మంచి క్వాలిటీ వస్తుంది. సో మీరు ఎక్కడ చూస్తారు, మధ్యలో ఉన్నవన్నీ కూడా వదిలేసి డైరెక్ట్గా మళ్ళీ జీనియస్ ప్రో నక్షత్ర ప్లస్కి వస్తారు. ఇక్కడ ఏమో ఆల్రెడీ నీ చేనేమో ముడతతో విపరీతంగా అసలు దేనికి పనికి రానట్టు ఉంటుంది. సో ఇది కొట్టిన తర్వాత నీకేమనిపించింది, సో ఏమో పని చేయలేదేమో అనిపించింది.
ఓకేనా? సో అందుకని అలా కాకుండా మీరు ఫాలో అవుతున్నారంటే ఏదో గుడ్డెద్దు చేలో పడ్డట్టు కాకుండా కొంత అవేర్నెస్తో, సో నేనైనా నా నేను చెప్పిన మందులు నచ్చకపోతే రివ్యూలు చూసి తెచ్చుకోండి. లేదు నీకు నేను ఆ స్ప్రేలు చేయలేను అనుకుంటే కనుక కొంత వేరే స్ప్రేలు అయినా కానీ మీరు తీసుకొని స్ప్రే చేసుకోండి. సో అంతేగాని ఒక షెడ్యూల్ రకంగా ఫాలో అవ్వకుండా మీకు లేదు ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా షెడ్యూల్ ఇచ్చారంటే వాళ్ళు ఫాలో అవ్వండి. సో ఎందుకంటే మనం అన్నిటి మీద దృష్టి సాధిస్తాం. సో త్రిప్స్ అయినా, నల్లైనా, తెర్రనోళ్ళైనా, సో తెల్లదోమైనా, సో ఒక బడ్జెట్ అంటే ఇన్ని రోజులు మనం ఒక తోటని కాపాడాలంటే ఏ రకంగా అవసరమో దానికి తగ్గట్టు మనం ఐదు స్ప్రేలు ఇచ్చాను. సో అలా కాకుండా ఏదో కొట్టేస్తాను, ఆడు చెప్పింది ఈడు చెప్పింది, లేదంటే షాప్లోకి వెళ్తే ఇది చెప్పింది కమలన్న చెప్పింది పద్దెనిమిది వందలు ఉంది, వాడిచ్చింది వెయ్యి రూపాయలు ఉంది, సో ఈ ఎనిమిది వందలు మిగులుతున్నాయి అని కక్కుర్తి పడితే దీని తర్వాత మళ్ళీ ఒక స్ప్రేలో నీకు మళ్ళీ అలాంటి రకమైన పెస్టిసైడ్ తెచ్చినప్పుడు ఈ రెండు స్ప్రేలు కొట్టినప్పుడు ఏదో దాడి చేసి మీకు ముడతను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఐదు స్ప్రేలు చేశారంటే ఐదు స్ప్రేలు అనేది ఒక ఒక భరోసా. సో ఒకదాని నుంచి ఒకదానికి ఇంటర్లింక్. సో ఇక్కడ ఒకటి ఒక రకమైన నల్లిని కంట్రోల్ చేస్తే ఇంకొక దాంట్లో ఇంకొక రకమైన నల్లిని కంట్రోల్ చేసే విధంగా మన షెడ్యూల్ ఉండడం జరిగింది. సో అంతేగాని ఏదో ఇచ్చాను అయిపోయింది అనేది కాదు. సో అందుకని ప్రతి ఒక్క రైతు కూడా కొంత అవగాహనతో కొంత ఓపిక తెచ్చుకోండి. ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ సంవత్సరం మీరు గిట్టుబాటు అవుతుంది, ఎలాంటి సమస్య లేదు. సో ఇది ఓవరాల్గా. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you, love you all. జై జవాన్, జై కిసాన్.